Nandyal జిల్లా వ్యాప్తంగా దసరా శరన్నవరాత్రుల వేడుకలు ఘనంగా గురువారం రాత్రి ముగిశాయి. పలు చోట్ల అమ్మవారి విగ్రహాలు ఏర్పాటు చేసి పూజల అనంతరం నిమజ్జన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా దసరా శరన్నవరాత్రుల వేడుకలు 11 రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. నంద్యాల జిల్లా పరిధిలోని ప్రముఖ క్షేత్రాలైన మహానంది, యాగంటి, అహోబిలం, ఓంకారం, నందవరంతో పాటు నంద్యాల, బనగానపల్లె, ఆళ్లగడ్డ పట్టణాలలోని పలు ఆలయాలలో అంగరంగ వైభవంగా 11 రోజుల పాటు పూజలు నిర్వహించి వేరువేరు రూపాల్లో అలంకరించి కార్యక్రమాలు నిర్వహించారు. నవరాత్రుల్లో అమ్మవారి మండపాల వద్ద ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఆకట్టుకున్నాయి.
खड्गबाण धनुर्धरे खड्गधारिणि श्रीचण्डी दुर्गदेवी नमस्तुते। वसुदेव सुते काली।
మహానంది క్షేత్రంలో శరన్నవరాత్రుల సందర్భంగా 11 రోజుల పాటు శ్రీ కామేశ్వరి మాతను వేరువేరు రూపాల్లో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గురువారం దసరా శరన్నవరాత్రుల ముగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. జమ్మి చెట్టు ప్రదర్శన కార్యక్రమం అనంతరం రాత్రి ప్రదర్శించిన దసరా వేషాలు ఆకట్టుకున్నాయి.
ఆశ్వీజమాసే శుక్లపక్షే దశమ్యాం వాసరః వాసరస్తు శుభవాసరః.
మహానంది మండలం బుక్కాపురం గ్రామంలో సచివాలయం వద్ద మరియు కాశిరెడ్డి నాయన శివాలయాల వద్ద వేరువేరుగా ఏర్పాటు చేసిన అమ్మవారి విగ్రహాల వద్ద సందడి నెలకొన్నది. శివాలయం కాశిరెడ్డి నాయన ఆశ్రమం వద్ద ఏర్పాటు చేసిన విగ్రహానికి భక్తులు పెద్ద సంఖ్యలో పోటెత్తారు.
అదిగదిగో ఆ ఇంద్రకీలాద్రి చూడు, దగదగ మెరిసేటి దీపాలు చూడు. అదిగదిగో ఆ ఇంద్రకీలాద్రి చూడు, దగదగ మెరిసేటి దీపాలు చూడు. సంబూర పాడేటి భక్తుల చూడు, భక్తుల దీవించే తల్లిని చూడు. సంబూర పాడేటి భక్తుల చూడు, భక్తుల దీవించే తల్లిని చూడు.
వందలాది మంది భక్తులు గ్రామోత్సవంగా అమ్మవారిని కోలాటం ప్రదర్శిస్తూ గ్రామంలో సందడి నెలకొన్నది. అమ్మవారి వెంట ప్రదర్శించిన కోలాటం పలువురిని ఆకర్షించింది. అనంతరం అమ్మవారిని తెలుగుగంగా కాల్వలో నిమజ్జన కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా గ్రామంలోని సచివాలయం వద్ద ఏర్పాటు చేసిన అమ్మవారి విగ్రహం వద్ద నిమజ్జన కార్యక్రమంలో భాగంగా దసరా వేషాలు ప్రదర్శించారు. దసరా వేషాలు భక్తులను, గ్రామస్తులను ఆకట్టుకున్నాయి. అనంతరం అమ్మవారిని నిమజ్జనం చేశారు.
పిల్లలు బలాత్కార బకాసులు కడారు. ఇది హైలైట్ ఉంటుంది. పదివేలు చాలా చేయగా.
ఆళ్లగడ్డ పట్టణంలోని అమ్మవారిశాల నందు దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా అంగరంగ వైభవంగా 11 రోజుల పాటు నిర్వహించారు. అమ్మవారిని రథంపై అమ్మవారిశాల నుంచి 4 రోడ్ల కూడలి వరకు గ్రామోత్సవం మేళ తాళాల మధ్య బాణసంచా పేలుస్తూ కోలాటాలు ప్రదర్శించారు.
వాగుల్లో వంకల్లో ఆ సేలల్లో మూలల్లో నువ్వు పచ్చంగుండాలే, నువ్వు పదిలంగుండాలే, భూమి తల్లి సాక్షిగా సేవలుండాలే.
ఆళ్లగడ్డలోని విశ్వరూప పారిశ్రామిక నగర్లో వెలసిన శ్రీ కాళికాదేవి ఆలయంలో ప్రదర్శించిన అమ్మవారి వేషధారణ పలువురిని ఆకర్షించింది. కౌమారి పూజ మహోత్సవం పిల్లలతో నిర్వహించారు. నంద్యాల పట్టణంలో ఏర్పాటు చేసిన దుర్గాదేవి విగ్రహాల నిమజ్జన కార్యక్రమం శుక్రవారం రాత్రి అంగరంగ వైభవంగా ముగిసింది.
మాతా की భవానీ మాతా की.
నంద్యాల చిన్న చెరువు కట్ట వద్దకు భక్తి శ్రద్ధలతో మేళ తాళాల మధ్య గ్రామోత్సవంగా నిర్వహించి నిమజ్జనం చేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు.
గురువారం రాత్రి గాంధీ చౌక్ నుంచి పురవీధుల గుండా ఆలయాల వద్ద ఉన్న పీఠాలకు గ్రామోత్సవం నిర్వహించారు. ఉత్సవ విగ్రహాలను గాంధీ చౌక్, కల్పనా సెంటర్, బైర్మల్ వీధి, మెయిన్ బజార్లో నిర్వహించారు. ప్రజలు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.